ఓం శివాయ అందరికీ నమస్కారం ఛానల్కి స్వాగతం వృచ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ రెండు వరకు జరిగేది ఇదే రాశి రాశివారు చాలా అదృష్టవంతులు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ రెండులోపు నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు ఈ ఐదు రోజుల్లో రుచిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి ఆ స్త్రీ అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని చూసి వెళ్ళిపోతుంది ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోను చివరి వరకు చూడండి అలాగే లైక్ చేసి ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా చేయండి వృచ్చిక రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి వృచ్చిక వారు చాలా నిజాయితీ పరులు ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు వీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు కలిగి ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు అయిన వీరికి మంచి జీవితం ఉంటుంది వృత్తిక రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజులు గ్రహాలు మొత్తం వీరికి అనుకూలంగా మారుతాయి దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అలాగే ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది మంచి శుభవార్తలు వింటారు మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది ఈ ఐదు రోజులలో బాగా కలిసి వస్తుంది రుచికి రాసి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది వీరికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు తొందరపరి ఏ నిర్ణయాలు తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు వీరు ఎవరికి మోసం చేయరు కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు అయిన వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ ఐదు రోజులలో కాలం కలిసి వస్తుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఏ పని చేసినా కూడా వీరు ఊహించినటువంటి ధన లాభాలు కలుగుతాయి మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ జరుగుతాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి వృచ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు వృచ్చిక రాశి వారికి చెందుతాయి వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది ఈ ఐదు రోజులలో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది విద్యార్థులకు వారి కళ అనేది నెరవేరబోతుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి జీతాలు కూడా పెరుగుతాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది వృచ్చికి రాసి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదైనా చేయగలను అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు వీరికి ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేస్తారు ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు వృచ్చకి రాసి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు వృచ్చికి రాసేవారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత ఈ ఐదు రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది చాలాసార్లు ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని చూసి వెళ్ళిపోయింది మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది ఈ బుధవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకు పూజ చేయండి లేకపోతే దుర్గామాత గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి దుర్గామాతను దర్శించుకోండి దానివల్ల కూడా దుర్గాదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు మీ కోరికలన్నీ నెరవేరుతాయి ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి విపరీతమైనటువంటి డబ్బు వస్తుంది మీ ఇంట్లోకు డబ్బు ఏ లోటు ఉండదు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మంచి శుభవార్తలు వింటారు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి వృచ్చికి రాసి వారు ఐదు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేయండి తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు దానివల్ల లక్ష్మి కటాక్షం లభిస్తుంది అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి వృచ్చిక రాశివారు ఈ ఐదు రోజులు కొన్ని తులసి ఆకులను పూజ గదిలో పెట్టండి దానివల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఐదు రోజులు అయిపోయిన తర్వాత వాటిని పూల మొక్కలతో పడేయండి వృచ్చిక రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది ప్రతిదానికి ఆవేశపడతారు దానివల్ల మీకే కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఐదు రోజులు మీ అవ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి వృచ్చికి రాసి వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు వీరికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది వృచ్చిక రాసి వారికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి అందరికంటే కూడా గొప్పగా బ్రతకాలి అని అనుకుంటారు వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు మంచి వారికి మంచిగా చెడ్డవారికి చెడ్డగా ఉంటారన్నమాట వృచ్చికి రాసి వారు పెళ్లి కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది వృచ్చికి రాసి వారు ఐదు రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వృచ్చికి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజులలో పేదవారికి ఆహార దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి ఆగిపోయిన డబ్బు కూడా వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో లాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి వృచ్చిక రాసి వారు ఈ ఐదు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది అలాగే మీ ఇంట్లో జరిగే విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఎస్కే అనే అక్షరంతో పేరు ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి మీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొన్ని పనులు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక ఈ రెండు రోజులలో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి దానివల్ల ఎలాంటి సమస్య రావు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం వైట్ గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు ఏడు మూడు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు